ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, హస్తయోః సమర్పయామి, పుష్పై పూజయామి. ఓం ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం బాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంభాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం మహామి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః, ఓం శ్రీ విజయలక్ష్మీ నమః, ఓం శ్రీ శ్రీదేవ్యై నమః, ఓం శ్రీ భూదేవ్యై నమః, ఓం శ్రీ నీలాదేవ్యై నమః, ఓం శ్రీ గోదాదేవ్యై నమః, ఓం అనంతాయ స్వాచార్యేభ్యో నమః, పూర్వాచార్యేభ్యో నమః, సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే నారాయణాయ నమః. ఓం విరాజ్యనమదేహి భూదా.
షరీఫ్ బాషా వచ్చినారా?
ఒక కాగితం ఇచ్చి నివాస స్థలం అని వాళ్ళకి పట్టాని మోసం చేశారు. వాళ్ళకి పాపం తెలియక పట్టా అనుకున్నారు. వాళ్ళు బ్యాంకులకు పోతే ఇది పట్టా కాదని చెప్పారు. కానీ మా ప్రభుత్వాల చేట్ల చాలా క్లియర్గా ఇప్పుడు ఇస్తున్నాయన్ని పట్టాలే, దాన్ని పట్టా అని రాసింది. ఇంతేకాదు, ఈ భగత్ సింగ్ కాలనీలో ఎవరైతే చాలా కాలం నుంచి ఉన్నారో వాళ్ళందరికీ ఎలా చేయాలో దాని మీద యాక్చువల్గా నేను అధికారులందరితో మీటింగ్ పెట్టాను. కలెక్టర్ వాళ్ళందరితో, కలెక్టరు, ఎంఆర్ఓ, ఆర్డీఓ అందరితోనూ దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. అన్ని విధాలా ఎటువంటి కోర్టుకు సంబంధించిన ఇబ్బంది లేకుండా ఉంటే దాన్ని యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు చెప్పి క్యాబినెట్లో అప్రూవ్ చేసి చేయడం జరుగుతుంది. అయితే కోర్టు డిసిషన్ పరిశీలన తీసుకొని అధికారులు చేయడం జరుగుతుంది.
నారాయణ సార్ దృష్టికి తీసుకురండి, ఆయన తప్పకుండా మీకు సహాయం చేస్తారు. ఒకరికి ఇద్దరికి రాలేదని బాధపడబాకండి. ఆయన మొత్తం దగ్గరుండి అన్ని చేసే వ్యక్తి ఆయన. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
అకస్మాత్తుగా విచ్చేసినటువంటి అధికారులందరికీ మరొకసారి హృదయపూర్వక వందనాలు చెప్తున్నాను. ఎందుకంటే మన పాఠశాల నిరుపేద పిల్లలు ఉండే చదువుకునే పాఠశాల ఇది. ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో మేము ఎనిమిది సంవత్సరాల నుంచి పనిచేస్తా ఉన్నాము. అందరూ ఎక్సలెంట్ టీచర్స్. మాతో పాటు పనిచేసిన అందరూ రోల్ పెంచి బాగా పిల్లలకి మంచి కృషిగా చేస్తున్నాం. నువ్వు మన మీటింగ్కి వెళ్ళటంతోనే సార్ ఇవి ఏం కావాలో మీకు, ఏం కావాలో ఏం కావాలని అడుగుతూ ఉంటే మేము చాలా ఆనందపడ్డాం. వెంటనే స్కూల్కి వచ్చేసి మీ పిల్లల్ని, రెండో తరగతి పిల్లల్ని, రే మీకు ఆటలాడుకోవడానికి వస్తువులు ఇస్తున్నావు సంతోషమా అని అడిగితే పిల్లలందరూ చాలా సంతోషపడ్డారు. మరుసటి రోజే ఇవన్నీ వాన వెలిసినట్టు ప్రత్యక్షంగా అయ్యేసరికి ప్రహరీ కూడా సీసీ కెమెరాలు పిల్లలకు ఆడుకునేదానికి ఇంత విజృంభణగా విస్తృతంగా ఇచ్చినటువంటి అధికారులందరికీ మరీ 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 మరీగా ఆ మంత్రివర్యులు వారి యొక్క అభ్యున్నత మంచి హృదయానికి మరీ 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 మరీగా ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి యొక్క ఆ గొప్ప ఘనతని ప్రశంసిస్తూ మంచిగా ప్రజలందరూ దీన్ని విజ్ఞానం చేసుకుంటూ వాళ్ళ యొక్క గొప్పతనాన్ని ఘనంగా మనం కీర్తిస్తూ వాళ్ళని దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాము.
ప్రజాప్రతినిధులతో అధికారులతో పెన్షన్స్ ఇవ్వడానికి వచ్చాను. వచ్చినప్పుడు నేను చెప్పా, అయితే కమిషనర్ గారికి చాలా క్లియర్గా చెప్పాను, నేను ఏ డివిజన్కి పోయినా ఇన్స్పెక్షన్కి ఆ డివిజన్లో ఉన్న పార్కులు, స్కూల్స్ ఇన్స్పెక్షన్ చేస్తామని. ఆ నేపథ్యంలో నేను ఇక్కడ ఇన్స్పెక్షన్ జరిగింది. ఇక్కడ స్కూల్లో చక్కగా నూట ఎనభై ఐదు మంది పిల్లలు స్కూల్లో ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి దాకా చదువుకుంటున్నారు. వాళ్ళందరూ పేదలు, నిరుపేదల పిల్లలు. ఖచ్చితంగా వాళ్ళకి ప్రభుత్వం అన్ని విధాలా చేయాల్సిన యొక్క ఆవశ్యకత, ప్రభుత్వం చేయాల్సిన బాధ్యత. నేను ఎప్పటికప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి గౌరవనీయులైన లోకేష్ గారితో రెగ్యులర్గా దీని మీద డిస్కస్ చేస్తున్నాను. వారు కూడా నాకున్న అనుభవాన్ని యాక్చువల్గా ఇవ్వండి చేస్తామన్నారు. ఆ ఉద్దేశంతో ఇప్పుడు నెల్లూరులో ఉన్న అన్ని పాఠశాలల్లో పిల్లలకి ఫస్ట్ చక్కటి ఎక్విప్మెంట్ ఇవ్వటం, ప్లే ఎక్విప్మెంట్, చిన్నపిల్లలు అయితే ప్లే ఎక్విప్మెంట్, కొద్దిగా సిక్స్ టు టెన్త్ ఉంటే వాళ్ళకి జిమ్ లాంటి ఎక్విప్మెంట్, ఎక్కడన్నా ఖాళీ స్థలాలు ఉంటే అక్కడ ఒక బాస్కెట్ బాల్ కోర్టు, అంతేకాకుండా ప్రహరీ గోడ, ఇవన్నీ అన్ని మున్సిపల్ స్కూల్స్లో అన్ని పార్కుల్లో చేయడం జరుగుతుంది. మాటలు కాదు, మాది మాటల ప్రభుత్వం కాదు. నేను తెప్పించారు, దాన్ని ఇన్స్టాల్ ఇవాళ నుంచే మొదలు పెడతారు. ప్రహరీ గోడ అవి కూడా యాక్చువల్గా టెండర్ పిలవమన్నాను. టెండర్ పిలిచేసి ప్రహరీ గోడ ఇమీడియట్గా స్టార్ట్ చేస్తారు. ఆ విధంగా ఈ స్కూల్కి ఫస్ట్ ప్రహరీ గోడ, పిల్లలకి ప్లే ఎక్విప్మెంట్ ఇవ్వమన్నాను. తర్వాత స్కూల్లో ఆ రూములు కొన్ని ఇన్కంప్లీట్గా ఉన్నాయి, అవి కూడా మంత్రి గారితో ఒకసారి మాట్లాడి అవి కూడా ఏం చేయాలో చేయడం జరుగుతుంది. ఈ విధంగా నెల్లూరులో ఉన్న అన్ని పార్కులు, అన్ని స్కూళ్లలో పిల్లలకి చక్కటి ఎక్విప్మెంట్ ప్లే ఎక్విప్మెంట్ జరుగుతుంది. అయితే కొద్దిగా అందరూ వెయిట్ చేయండి, ఖజానా ఖాళీ.
బడ్జెట్ని యాక్చువల్గా ప్రతిపాదించడం జరిగింది. అందువల్ల నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే. తర్వాత ఇక్కడ భగత్ సింగ్ కాలనీలో పట్టాలు లేవని ఎలక్షన్స్ ముందు నేను వచ్చినప్పుడు ప్రజలు నా ముందుకు వచ్చారు. యాక్చువల్గా కన్సర్న్ మంత్రి గారితో, రెవెన్యూ మంత్రి అనగాని ప్రసాద్ గారితోనూ, ముఖ్యమంత్రి గారితోనూ మాట్లాడి లాస్ట్ క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాం. అది ఆర్డర్ వచ్చింది రెండు సెంట్లు. దాన్ని యాక్చువల్గా అధికారులు వెంటనే రాగానే దాని యొక్క పట్టాలు తయారు చేశారు. ఈరోజు మొత్తం ఎంతమందికి ఇచ్చారు పట్టాలు? నూట ఇరవై ఆరు మందికి రెండు సెంట్లు ఇచ్చాం. నూట ఇరవై ఆరు మందికి జీవో వచ్చి ఎంఆర్ఓ కావచ్చు, మంచి ఇల్లు కట్టమని ఆ రోజు.